ఎన్నో నేర్పింది. అందరినీ తరింపగ ముక్తి దారి చూపించగా వడివడిగా సందడిగా ఉరకలెత్తి పాడింది. శుభ సమయం వచ్చింది. గుడిలోన గోవిందుడే, గుడిసెలోన గోవిందుడే, పరమశివుని చైతన్యం ప్రతి చోట ఉంటుంది. మానవుని మాధవునిగా మార్చింది అవతరించి. పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది. ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది. జగమంతా బ్రహ్మమయం, వసుదంతా కుటుంబకం. అద్భుతాలు పలికింది, సరిజోడు ఎల్లుంది. ప్రకృతికి పోషకము, ప్రాణకోటి వరము. ఆచరణే అసలు బలం, వీడినచో అటు మరణం. పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది. ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది. గుడి దైవం భుజంగెత్తి గుండె గుండె చేరుద్దాం. అంతరాలు.
సమరసత సేవా ఫౌండేషన్ బాల వికాస్ కేంద్ర పాఠశాలల వార్షికోత్సవ వేదికకి వేదిక మీద ఉన్న అధ్యక్షులు మాధవరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకి, అలాగే కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలకి నా నమస్సుమాంజలు. చిన్నారి విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షలు. చాలా సంతోషం. సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారుల వికాసం కోసం దాదాపుగా పద్నాలుగు క్షేత్రాలలో కార్యక్రమాలు నిర్వహిస్తూ వారు అక్కడ నేర్చుకున్నటువంటి విషయాల గురించి, అలాగే భవిష్యత్తులో చేయబోయేటువంటి కార్యక్రమాల గురించి నివేదిక తయారు చేస్తున్నాం. టెన్త్ క్లాస్ కార్యక్రమం చేస్తున్నాం. ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలను నిర్వహించడం చాలా గొప్ప విషయం. చిన్నారులను సంస్కారవంతులుగా తయారు చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మేమందరం కూడా సంతోషిస్తున్నాం.
నంద్యాలలో ప్రధమనంది దగ్గర కళ్యాణ మండపంలో సమరసేవ ఫౌండేషన్ వారి బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవాలు పాల్గొన్న మీ బుర్రకథల జమ్మయ్య.
పిల్లలు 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 భరత్ మాతాకి, భరత్ మాతాకి ఎవరు మాట్లాడుతున్నారు? నేను ఎక్కువ పరిస్థితి గమనించి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం విద్యా విధానంలో మార్పులు తీసుకురావాలి, మన పూర్వ వైభవాన్ని తిరిగి రాబట్టాలి అనేటువంటి సంకల్పంతో నూతన విద్యా విధానం అనేటువంటి దాన్ని National Education Policy two thousand twenty అనే దాన్ని విధానాన్ని తీసుకొని వచ్చి గతంలో మన దగ్గర అరవై నాలుగు కళలు ఏవైతే ఉన్నాయో అరవై నాలుగు కళని తిరిగి వాటిని పునరుజ్జీవనం చేసి దాంట్లో ప్రతిభావంతులుగా తయారు చేయడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. దానికోసం మేధావులతోటి స్కూల్ ఎడ్యుకేషన్ మరియు హైయర్ ఎడ్యుకేషన్ మీద సపరేట్ కమిటీస్ వేసి దానికి మంచి సిలబస్ అనేది ఏర్పాటు చేసి మనకి స్కూల్ ఎడ్యుకేషన్లో టెన్త్ క్లాస్ పరీక్షలు అనేటువంటిది లేకుండా డైరెక్ట్గా ప్లస్ టూ మీద వెళ్ళిపోయేటట్టు చేయడం, దాన్ని బేస్ చేసుకొని గతంలో మనం ఏంటంటే పిల్లల పిల్లల యొక్క అభిప్రాయంతో సంబంధం లేకుండా తల్లిదండ్రులు ఫోర్స్ఫుల్గా విద్యార్థులను పరీక్షల్లో ప్రవేశపెట్టి బైపీసీ ఎంపీసీ అనేటువంటి విద్యా విధానంలో ప్రవేశపెట్టి వాళ్ళకి
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశక రమ్యం నమామి నమామి. రామనామము రమణీయము, రామ కావ్యము కమనీయము. అంటే రాముని నామం ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా తనివి తీరదని. సరే, మరొక శ్లోకం. తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాంగే నవమౌక్తికం కలతరే హరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్తి పరివేష్టిత విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. హరినామము కనవేరా హరి రూపము అనవేరా హరినామము కనవేరా హరి రూపము. ఊరు మిగలదు పేరు మిగలదు ఇలలో మనిషి జాడ తెలియదు. ఊరు మిగలదు పేరు మిగలదు ఇలలో మనిషి జాడ తెలియదు. శివకేశవుల నామమొక్కటే చిరస్థాయిగా నిలుచును గదరా. అనవేరా హరినామము కనవేరా హరి రూపము. కనవేరా హరినామము కనవేరా హరి రూపము. సైలెన్స్ సైలెన్స్, ఒక చిన్న పాట పాడి నేను స్టార్ట్ చేస్తా. తిలక సైలెన్స్, ఒక చిన్న పాట పాడి నేను స్టార్ట్ చేస్తా. తిలకరారా నిన్నటి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నటి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా. నుదుటను కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటను కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగరారా, నువ్వు ఆరగించగరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గను చుక్కలు పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కలు పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా. జై శ్రీరామ్. ఈ అవకాశం ఇచ్చిన.
పిల్లలు రాముడు, సీత మరియు లవకుశల వేషధారణకు వారే తమ సొంత ఖర్చులతో పిల్లలకు సహకరించారు. అలాగే మనకి ధర్మనిధికి కూడా వారి ఊరిలో ఉన్న గ్రామస్తులందరినీ కలిపి వారి వారు ఇప్పుడు మెమెంటో మనం ఇచ్చిన వారు జమ్మయ్య గారు, వారు మనకి ధర్మనిధికి సహకరించారు. వెంకటస్వామి.
ఇప్పుడు
నువ్వు నువ్వు వాడు పో, ఆడ కూర్చో, నువ్వు ఆడ కూర్చో.
ఇప్పుడు బద్దులూరు నుంచి సిలబస్.